చిల్డ్రన్స్ డే రోజు మా చిన్నోడు చిన్న కోరికైతే కోరాడు. అదేంటంటే బాదం మిల్క్ తాగాలనుందమ్మా ఈ రోజు నాకు అని చెప్పి. దానికి రీజన్ కూడా నేనే. మార్నింగ్ హస్బెండ్‌కి గొంతు బాగా లేకపోతే పసుపు, మిరియాల పొడి కలిపి ఒక పాలైతే ఇచ్చాను. అది వాడు చూసి బాదం మిల్క్ అని అనుకున్నాడు. ఇంక అప్పటి నుంచి బాదం మిల్క్ తాగాలని చెప్పి మొండిపట్టయితే పట్టాడు. కానీ పొద్దున పాలు లేవు. అలానే అప్పటికప్పుడు చేసేందుకు బాదం మిక్స్ పౌడర్ కూడా లేదు. ఇంకా టైం పడుతుంది కదా! వాళ్ళకి టిఫిన్ చేసి, వంట చేసి పంపించాలి. అందుకని సాయంత్రం స్కూల్ నుంచి వచ్చాక చేసి పెడతానమ్మా అని చెప్పి వాడికి నచ్చజెప్పి స్కూల్‌కైతే పంపించేశాను. కానీ మా వాళ్ళు తాగేది 1, 2 రోజులే, ఇంట్లో ఎందుకులే చేయడం అని చెప్పి షాప్స్‌లో 4, 5 షాపులు తిరిగాను. ఎక్కడా లేదన్నారు. ఇంకేం చేస్తాం, మళ్ళీ మధ్యాహ్నం ఇంటికొచ్చి నేనైతే అప్పటికప్పుడు ఈ పౌడర్‌నైతే ప్రిపేర్ చేశాను. నాకైతే ఫుల్ సాటిస్ఫాక్షన్. ఇంకా మా చిన్నోడు కూడా స్కూల్ నుంచి రాగానే బాదం మిల్క్ చేసావా అమ్మా అని అడిగాడు. ఇదిగోండి టక్కని చిటికలో అయితే చేసిచ్చాను. వాడికి వాడు హ్యాపీ చిల్డ్రన్స్ డే రోజు. అమ్మగా నేను కూడా చాలా హ్యాపీ హెల్తీగా ఇచ్చినందుకు.